విజయవాడ ఉత్సవ ఏర్పాట్లను పరిశీలించిన హోంమంత్రి అనిత, ఎంపీ కేశినేని శివనాథ్ కీలక వ్యాఖ్యలు చేశారు. కనకదుర్గమ్మ కరుణతో విజయవాడ ఉత్సవ్ ఘనవంతంగా జరుగుతోందని, అమ్మతో ఎవరూ పెట్టుకోకూడదని మంత్రి అనిత అన్నారు. విజయవాడ ఉత్సవం నిర్వహిస్తే ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందనే అక్కసుతోనే దొంగ అఫిడవిట్లు వేశారని ఆమె ఆరోపించారు. హిందూ విశ్వ పరిషత్ పేరుతో పేర్ని నాని అనుచరులు కోర్టులో తప్పుడు పిటిషన్లు వేశారని ఎంపీ కేశినేని మండిపడ్డారు. దసరా సందర్భంగా ఇంద్రకీలాద్రిపై జరుగుతున్న ఏర్పాట్లు పరిశీలించి సాధారణ భక్తులు 4 మంది పోలీస్ సిబ్బందితో పటిష్ట బందోబస్తు కల్పిస్తారు జరుపుకోవచ్చని హామీ ఇచ్చారు.
కార్యక్రమాన్ని తల లేదు కానీ దేవుళ్ళతో పెట్టుకోకూడదు. దట్టు అమ్మతో అసలు పెట్టుకోకూడదు, అమ్మతో అసలు పెట్టుకోకూడదు. కూడా
ఇవాళ వెల్లంపల్లి శ్రీను చాలా కుట్ర రాజకీయాలు ఎన్నో చేశారు. బందర్లో పేర్ని నానికి అతి దగ్గర మనుషులు కోర్టులో కేసు ఏమని కేసు వేస్తారండి? దేవాలయ భూములు అన్యాక్రాంతం అవుతున్నాయి అంట. దేవాలయ భూములు ఎవరి సమయంలో అన్యాక్రాంతం అయినాయి? ఆ రోజు దేవాలయ శాఖ మంత్రిగా ఉన్న వెల్లంపల్లి శ్రీనివాస్ దేవాదాయ శాఖ మంత్రిగా ఉంటే 140 దేవాలయాల్లో విగ్రహాలు ధ్వంసమైనవి. కనకదుర్గ అమ్మవారి దగ్గర కొన్ని విలువైన వస్తువులు చోరీకి గురైనవి. ఏ రోజు దేవాలయ భూముల మీద పరిరక్షించలేదు. దేవాలయ భూముల్ని ఆక్రమించి కబ్జా చేసిన వ్యక్తులు వీళ్ళు.
కాబట్టి దొంగలందరూ బయటకు వచ్చారు ఈరోజు. ఆ దొంగ ఎఫిడవిట్.